అందరికి నమస్కారం. ఈరోజు గౌరవనీయులైనటువంటి M P పెద్దారెడ్డి మిధున్ రెడ్డి అరెస్ట్ మాట్లాడుకుందాము. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు వేల రెండు వందల కోట్ల మద్యం స్కామ్ అయిందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా అంటూ ఉన్నారు. అండ్ దానిపైన కూడా మనం ఆడుకుందాము. సిట్ శనివారం పార్టీ సీనియర్ నాయకుడు, పార్లమెంట్ సభ్యుడు పెద్దారెడ్డి మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ విషయం తెలిసిన తర్వాత అధికారంలో అధికారులకు అందరికి కూడా తెలిపారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం అవ్వండి అని చెప్పేసి మంగళగిరిలోని క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సిఐడి కార్యాలయంలో దాదాపు ఏడు గంటల పాటు మిధున్ రెడ్డి గారిని రకరకాలుగా ప్రశ్నించి ఆయన ఈ కార్యక్రమాల్లో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పరిగణనలో తీసుకొని ఏమాత్రం పొంతం లేని విషయాలు కొన్ని కొన్ని అడిగి వాటిపైన కనీసం అంటే కనీసం ఒక ఆరోపణలు అనేవి కొన్ని చేసి కాలుకేస్తే మెలకేసి, మెడకేస్తే కాలుకేసి కొన్ని కొన్ని అకర్ధ కార్యక్రమాలన్నీ పరిగణనలో తీసుకొని ఆయనను వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈయన అరెస్ట్ చేస్తున్నామని చెప్పి అధికారికంగా నోటీసులు పంపించి ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే మిధున్ రెడ్డి గారిని ఏ ఫోర్గా వ్యక్తీకరించి ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చూద్దాము. పెద్దారెడ్డి విచారణ జరుగుతుండగానే సిట్ అధికారులు విజయవాడ కోర్టు మధ్య మద్యం కుంభకోణం ప్రాథమిక ఛార్జ్ దాఖలు చేశారు. అండ్ మూడు వందల పేజీలకు పైగా దాఖలు చేయడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు అరవై రెండు కోట్ల విలువైన ఆస్తులు కూడా స్వాధీనం చేసుకున్నామని, రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను విచారించామని, పదకొండు మంది వ్యక్తులను వాంగ్మూలం నమోదు చేశామని చెప్పి కోర్టుకు తెలియజేశారు సిఐడి ఆఫీసర్లు. అయితే ఈరోజు మనం ఈ పెద్దారెడ్డి గారి, మిధున్ రెడ్డి గారి అరెస్టులను ఒకసారి మనం చూసుకుంటే ఇదంతా కూడాను ప్రభుత్వం కక్షపూరిత కార్యక్రమాలే అని చెప్పి అర్థమవుతూ ఉంది. అండ్ అంతేకాకుండా ఇప్పటి వరకు మద్యం కుంభకోణం సంబంధించిన మిధున్ రెడ్డి గారితో సహా పన్నెండు మందిని అరెస్ట్ చేసింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మాజీ IT సలహాదారుడు ఏ వన్గా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అరెస్ట్ చేసింది. అదేవిధంగా Y P S P Y agro industrial management director Sajjala Sridhar రెడ్డిని ఏ సిక్స్గా అరెస్ట్ చేసింది. అదేవిధంగా ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున అరెస్ట్ చేసింది బి చాణక్య గారిని ఏ ఎయిట్గా.
పి దిలీప్ గారు రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిగత సలహాదారును ఈయనను, అదేవిధంగా గోవిందప్ప, బాలాజీ, భారతీ డైరెక్ట్ సిమెంట్ అధినేతలను మే పదమూడు ఇరవై ఐదున మైసూర్లో అరెస్ట్ చేసింది. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మధ్యన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అధికారికంగా అధికారంలో ఉన్న సమయంలో ఏపీఎస్ బీసీఎల్ మద్యం సేకరణ విధానంలో ఎటువంటి సంబంధం లేదని ఈ కేసులు తను అరెస్ట్ చేయడానికి ప్రయత్నించడం స్పష్టంగా రాజకీయ కుట్ర అని ఆలోచి ఆలోచించిన పెద్దారెడ్డికి అరెస్ట్ నుంచి రక్షణ కల్పించడానికి న్యాయమూర్తి జేబీ పార్దివా మరియు ఆర్ మహదేవులను కూడిన ధర్మాసనంను శనివారం నిరాకరించింది. జూలై పదిహేనున ఆంధ్రప్రదేశ్ కోర్టు తమ ముందు బెయిల్ పిటిషన్ కొట్టివేసి వ్యతిరేక వ్యతిరేకిస్తున్న రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ యొక్క వాదన ఉంటుంది. అండ్ ఈ యొక్క వాదన మొత్తం కూడా ఈరోజు మనం చదువుతున్న విషయం అంతా కూడా మిధున్ రెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అండ్ దీన్ని రాజకీయ కుట్ర అంటామా, లేకపోతే వీళ్ళు నిజంగా కుంభకోణం చేసేవారంటారా? ఇదంతా కూడా ఇంచుమించుగా పన్నెండు మందికి పైగా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇది ఈరోజు సాధారణమైన విషయం అయితే కాదు కదా. ఏదో ఒక మా మ్యాటర్ లేకుండా ఎవరిని ఊరికి అరెస్ట్ చేయరు కదా అంటున్నారు కూటమి వాళ్ళు. మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదు అంటున్నారు వైసీపీ వాళ్ళు. మరి చూద్దాము, మరి కొన్ని రోజులు ఆలోచిద్దాము, దీనిపైన నిజమైనటువంటి ఒక వాంగ్మూలాన్ని పట్టుకొని మనం అరెస్ట్ చేద్దాము అని చెప్పి ఏమాత్రం కూడా నిజమైనటువంటి విశ్వాసం విధేయతతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం, మేమంతా కూడా సక్రమంగా వెళ్తున్నామని చెప్తున్న ప్రభుత్వం ఈరోజు అక్రమాస్తులు కావు అని నిరూపించమని చెప్పినప్పుడు మిధున్ రెడ్డి గారు ఎందుకు మిధున్ రెడ్డి గారు నిరూపించలేకపోయారు అని చెప్పి కూడా అంటుంది. అండ్ దీనిపైన మనం ఖచ్చితంగా మరి కొన్ని రోజులు వెయిట్ చేయవలసిన అంశం అయితే ఉంది అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మాట్లాడుకుందాము ఈ మూడు వందల మాట్లాడుకుందాము ఈ మూడు వేల రెండు వందల కోట్ల మద్యం కుంభకోణంపై ఇంకా ఎంతమంది ఉన్నారో, ఎన్ని రకాలుగా A one, A two, A three, A four, A five, A six, A seven, eight eight, A eleven, A twelve వరకు ఎవరున్నారో, నిందితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా తప్పు జరిగుంటే, తప్పు చేసుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయడంలో తప్పు లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కానీ తప్పు లేకుండా అరెస్ట్ చేయడం మాత్రం తప్పు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అండ్ చూద్దాము, తప్పు అయితే నిరూపించబడితే మాత్రం ఖచ్చితంగా జైలుకి వెళ్ళడంలో కూడా అతిశయోక్తి లేదని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పు చేసిన వాళ్ళని మనం ప్రశంసించకూడదు, అదేవిధంగా తప్పు చేయని వాళ్ళని మనం ఖచ్చితంగా గౌరవించాలని కూడా తెలియజేసుకుంటూ, రాష్ట్రానికి కావాల్సినటువంటి నిజమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.